Hello guys, welcome back to my channel Rajithamusku vlogs. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? సో నేనైతే మస్తున్నా. ఇంకా వీడియోలు తీయక చాలా రోజులు అవుతుంది. ఎందుకు అని అంటే పిల్లలు వీడియో తీయడానికి అయితే వాళ్ళకి అవకాశం అయితే ఉండట్లేదు. వాడు 10th, అసలు వాడికి టైం దొరకట్లేదు. చిన్నగాడైతే ఇంకా పెద్ద తిరుగుబోతు, ఇంట్లో ఉండడనమాట. సో అందుకోసమే వీడియోలు తీయడం కుదరట్లేదు. వాడే తీస్తుండు ఇప్పుడు వీడియో, చిన్నగాడే. సో ఈ రోజు అయితే మేము ఎల్లమ్మ గుడికి అయితే పోయినాము. గుడికాడ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే మేము నెలలో ఒక 2-3 సార్లు పోతాం కాబట్టి నెలకు ఒకసారి అయినా మ్యాక్సిమం పోతాము. కానీ ఏమనుకుంటారంటే వీడియో కోసమే పోతురేమో అనుకుంటారు, అందుకోసమే మేమైతే వీడియోలు అయితే తీయట్లేదు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా అందరు ఛాయలు అప్పలేసుకుంటే కింద నా ఛాయ్ కనబడుతుందా లేదా?
ఎందుకు కనబడతారో కనబడుతుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను
నీ ఛాయ్ కాదుగా మమ్మీ మరి.
పాలల్లో వేసుకుంటున్న అప్పలు స్పెషల్గా, ఎందుకనంటే ఛాయ్ తాగడం వల్ల నాకైతే కొంచెం ప్రాబ్లం అయితే అవుతుంది.
అంతే చెప్తుంది.
సో ఈరోజు మార్నింగ్ నుంచి ఒకటేసారి ఛాయ్ తాగినా, ఛాయ్ తాగంగానే కడుపులో నొప్పి లేచింది. ఛాయ్ ఇంత ప్రాణం మీద చేస్తుందని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను చెప్పినా కానీ
చిన్నప్పుడు అయితే మస్తు ఛాయ్ తాగేదాన్ని, గిలాస్ అడిగో ఈ గ్లాస్ నిండా పోసుకొని తాగేదా.
చిన్నప్పుడు అందరు తాగిరే, బాడీ పెద్దగా నాకు తట్టుకుంటుందా? పరిగడుపునే తాగుతారా ఎవడన్నా?
ఓ బటర్ఫ్లై వచ్చింది డాడీ వెనకాల.
అబ్బా లక్ష్మీదేవి వచ్చిందంట డాడీ.
నచ్చింది వచ్చింది.
బటర్ఫ్లై
బటర్ఫ్లై ఇప్పుడే పూజ చేసినా మంచి ఇంట్లోకి బటర్ఫ్లై వచ్చింది.
బటర్ఫ్లై కాదు అది, ఇంకేదో ఉంటుంది.
ఏదిరా బటర్ఫ్లై
అయ్యరా బటర్ఫ్లై
వేరే ఉంటాయి డాడీ ప్లాన్.
అవే ఇవి లక్ష్మీదేవి.
ఎట్లుంటుందేమో చూడాలి. పాలలో ఫస్ట్ టైం వేసుకున్నాను నేను అసలుకి.
నేనున్నాను పాలలు వేసుకున్నాను, లేకుంటే చాయ్ వేసుకున్నాను.
ఏం చేద్దాం, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా. సో ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి కదా, ఆరోగ్యం కంటే మించింది ఏం లేదు కదా. ఇవన్నీ ముచ్చట్లు మా బాగున్నాడని చెప్తున్నా, లేకపోతే ఆరోగ్యం లేదు ఏం లేదు, చాయ్ పోసుకోవాలి తాగాలి. మా బావ రాగానే అబ్బా కడుపులో నొస్తుంది అనాలి, ఏమైంది అంటే ఏమో తెలియదు నొప్పి లేస్తుందని అంట. అయ్యో ఎందుకు నొస్తుందో ఏమో అని మా బావ అనుకుంటాడు. బావకు తెలియకుండా నేను చాయ్ తాగుతున్నా అని ఆయన ఎక్స్పెక్ట్ చేస్తాడు.
నాకు తెలుసు.
తెలుసు.
డాడీ
పెట్టినా కదా రెండు. సో అందుకోసమే మేమైతే వీడియో అయితే తీయట్లేదు. పోయిన ప్రతిసారి గుడి పోయిన ప్రతిసారి వీడియో తీస్తే వీడియో కోసమే పోతురు వీళ్ళు, దేవుని మీద భక్తి కోసం పోతలేరు అని అనుకుంటారు కాబట్టి వీడియో అయితే తీయట్లేదు.
అంటే పోయి
ఇది పోస్తా. ఇలా మంగళవారం కాబట్టి సాయంత్రం అయితే అమ్మవారికి అయితే పోగేస్తున్నాం.
ఇల్లంతా అయిపోయా చాలు, దేవుళ్ళు కనబడకుండా ఎత్తాడు పోగా.
దేవుళ్ళకి ఇష్టమైతే పోవాలి.
దేవుళ్ళకి ఇష్టమైందే పొగంట, దేవుళ్ళు కనబడకుండా పొగేస్తుండు మా బావ. సో ఇప్పుడైతే చిన్నగాడైతే ఛాయలు అప్పలేసుకొని తింటాడు. ఛాయ్ అయితే పెట్టినా నాకే ఎత్తుండు, నేను దేవతనా?
మరి కాదా?
సో ఫ్రెండ్స్ ఇట్లా అప్పుడప్పుడు ఇల్లంతా పొగేసుకుంటే మంచిది అనమాట. అందుకోసమే వారం వారం ఖచ్చితంగా మేమైతే వేస్తాము. నేను కనిపిస్తున్నానా లేదా పొగకు?
పంపిస్తుంది.
కనిపిస్తున్నానా? సో అందుకోసమే వీడియో అయితే తీయలేదు. ఎల్లమ్మ గుడికి పోయినప్పుడు చాలా మంది అయితే గుర్తుపడుతున్నారు. మళ్ళీ ప్రతి దగ్గర ఎక్కడ పోయినా టెంపుల్స్కి పోయినా ఎక్కడ పోయినా కూడా ఖచ్చితంగా అడుగుతున్నారు. ఆ లైన్లో నిలబడాలంటే మాకే ఎట్లనో అనిపిస్తుంది. వాళ్ళు చూసి ఏమంటారు అంటే ఇగో గిల్లె గిల్లె భార్య భర్తలు జోక్ చేస్తారు కదా, వీళ్ళే వీళ్ళే అంటారు. కొంతమంది ఏమో దగ్గరకు వచ్చి అడుగుతారు, మీరే కదా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసేది మస్తు ఉంటాయి అని చెప్పి అంటారు. మా బావతో ఫోటోలు కూడా దిగుతుర్రు.
అమ్మా
నాతోటి దిగుతలేరు, మా బావతోటే దిగుతుర్రు ఎక్కువ.
వేసుకున్నాను.
నాకు పెద్ద గ్లాసులు పోయాలి మరి కొంచెం,
ఇలా వస్తుంది, ఇలా
కొంచెం పెద్దది, ఇంకా కొంచెం
ఇంత పెద్దదేడా దొరుకుతుంది?
ఇంకా ఆడలేవా గవి
లేవు.
చూడు. సో ఫ్రెండ్స్ మచ్
మళ్ళీ
సౌండ్. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే చిన్నదానికి అయితే అప్పలు వేస్తున్నాం. ఓన్లీ వీళ్ళైతే పిల్లలు అప్పలు ఉంటేనే చాయ్ తాగుతారు, లేకపోతే
అసలు నేను పొద్దున తినలే, నాకు ఆకలి అవుతుంది ఘోరంగా.
పొద్దున్నే తినలేదు ఆకలి అయితే.
హాయ్
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా చిన్నగాడైతే అప్పలైతే తింటాడు, వానికి ఇష్టమైంది ఇది. సో ఎప్పుడెప్పుడు చేస్తారా ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుండే. మా చిన్నగానికి సంక్రాంతికి చేయమని అడిగితే అప్పలు, సంక్రాంతికి కాదు సారీ, ఎప్పుడు చేయమన్నా దసరాకి అప్పలు చేయమంటే సంక్రాంతికి చేసిన నేను.
నువ్వు ఏం చేసినా?
సంక్రాంతి దగ్గరకు వస్తుంది, నువ్వు చేసినావు నేను చేయలే.
ఏం చేసినా మరి?
బాగా చెప్పరా చిట్టుతల్లి,
బాయ్
చెప్పు కొంచెం రిక్వెస్ట్ చేయి జనాలకు కొంచెం అర్థమయ్యేటట్టు.
బాయ్.
లైక్ కొట్టు, ఫాలో చేయి, సబ్స్క్రైబ్ చేయి,
సబ్స్క్రైబ్ చేసుకోరని జాలిగా అడుగురా, అడుగురా జాలిగా.
Suppose subscribe.
అబ్బా
support.
అవన్నీ చెప్పు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే హోటల్ దగ్గరికి అయితే పోతున్నాం. ఇప్పుడు సామాన్ తీసుకొని పోయి ఇంకా కొంచెం పని ఉంటుంది ఆడ, ఆ పని అంతా చేసుకొని రావాలి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Bye bye bye
Bye bye, see you, good night,
bye.
bye.